కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారాలకి చాలా విశిష్టత ఉంటుంది. అందులో మొదటి కార్తీక సోమవారానికి విశిష్టత అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ నెల అక్టోబర్ 27వ తేదీన మొదటి కార్తీక సోమవారం అయితే వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారానికి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండే వాళ్ళు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి, ఈరోజు ఏ దీపాలు వెలిగించాలి, శివాలయంలో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కామెంట్ సెషన్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైనటువంటి కార్తీక సోమవారం అనేది మనకి రేపు రాబోతుంది. మొదటి కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే 7 జన్మ జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందంట. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. విశేషంగా ఈ సోమవారం నాడు నదీ స్నానం చేస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి, మోక్ష ప్రాప్తి కలుగుతుందంట. అయితే పుణ్య నదుల్లో స్నానం చేయలేనటువంటి వాళ్ళు నీటిలో కొంచెం పసుపు వేసుకుని పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేయాలి. విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేనటువంటి వాళ్ళు కనీసం 8 గంటల లోపైనా సరే పూజా కార్యక్రమాలను చేసుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గడప గుమ్మం ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీటిని చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక పూజ చేసేటువంటి వాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని దీపారాధన చేయండి. శివునికి ప్రీతికరమైనటువంటివి జిల్లేడు పుష్పాలు, గన్నేరు పుష్పాలు, నీలిరంగు శంకు పుష్పాలు, నందివర్ధనం పుష్పాలు, తామర పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు. ఇలాంటి పూలతో శివుణ్ణి పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేని వారు తెలుపు రంగు పువ్వులతో శివుణ్ణి పూజించవచ్చు. ముఖ్యంగా మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేళ దీపం వెలిగించండి. నారికేళ దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేళ దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయన్న నమ్మకం. నారికేళ దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకుని శివునికి నమస్కారం చేసుకుని మీ మనసులో కోరికను చెప్పుకోండి. ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలాగా చూసుకోవాలి. కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంకొకటి, 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్ని నారికేళ దీపం అంటారు. ఈ దీపాన్ని నేల మీద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన నారికేళ దీపం వెలిగించాలి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నారికేళ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. నమస్కారం చేసుకోవాలి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించాలి. అలాగే నువ్వుల లడ్డూలు, అరటి పళ్ళు కూడా నివేదించాలి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చదవండి. లేకపోతే 21 సార్లు చదవండి. మొదట కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే కొన్ని వేల రెట్ల అధికంగా ఫలితం అనేది అధికంగా లభిస్తుంది. శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఈ శివునికి హారతి ఇచ్చి చివరిలో నారికేల దీపాన్ని కూడా హారతి ఇచ్చి తల మీద అక్షింతలు వేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయినాయి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించలేనటువంటి వాళ్ళు పిండి దీపాలు వెలిగించిన రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా మొదట కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలతో ఆవు నెయ్యి వేసి లేదా నువ్వుల నూనె పోసి 5 బొత్తులతో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణం చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని ఆడవాళ్ళు ఈ ఆహారంలో వెల్లుల్లి, ఉల్లి లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ 30వ తేదీ ప్రతి వారు ఖచ్చితంగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. కోటి సోమవార ఉపవాసం అంటే కోటి సోమవారం కోట్ల సార్లు కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంతటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత మళ్ళా స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు వెలిగించండి. అలాగే మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా మొదట కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులు దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ మొదట కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివయ్యను దర్శించుకుంటే సర్వ పాపాలన్నీ వెంటనే తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు అని చెప్పేసి మన పండితులు చెప్తున్నారు. అలానే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య కరుణిస్తాడంట. అలానే ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్నే దీపదానం అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూస్తూ నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలానే కార్తీక సోమవారం నాడు శివయ్యకు ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసిన పూజలకు సంపూర్ణ ఫలితం అనేది దక్కదు. కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడంట. అలాగే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చెరుకు రసం, తేనె ఇలాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తాడు. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి కాబట్టి ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతి పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తూ ఉంటాడంట. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు తిలాదానం చేస్తే మంచి జరుగుతుంది. తిలాదానం అంటే ఏంటండి అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయాలి. దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుణ్ణి ఆశీర్వాదం సులభంగా పొందాలి అంటే ప్రతి నిత్యం శివాలయంలో దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ విధంగా మొదట కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం వలన, ఉపవాసం ఉండడం వలన, శివునికి అభిషేకాలు చేయడం వలన కైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి నమ్ముతారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.